ఈరోజు short story ఏనుగు ఎలుక. అనగనగా ఒక అడవిలో ఒక ఏనుగు ఒక ఎలుక ఉండేవి. అయితే ఏనుగు అడవంతా తిరిగి చాలా ఆనందంగా ఉంటూ ఉండేది. అయితే ఒకరోజు ఆ ఏనుగును చూసి ఎలుకకు చాలా ఆశ్చర్యం వేసింది. ఇంత పెద్దగా ఉంది ఏనుగు అనేసి చాలా ఆశ్చర్యపడిపోయింది ఎలుక. అయితే ఏనుగు దగ్గరికి వెళ్ళి ఎలుక, ఏనుగా ఏనుగా నాతో నువ్వు స్నేహం చెయ్యవా అనేసి ఎలుక ఏనుగుని అడిగింది. అయితే ఏనుగుకి చాలా కోపం వచ్చింది. నా కాళ్ళకున్న ముళ్ళంత ఉన్నావు, నీతో నేను స్నేహం చెయ్యాలా అనేసి ఏనుగు చాలా కోపంతో వెళ్ళిపోయింది. అయితే ఎలుక అన్నది, ఏనుగు నాతో స్నేహం చేస్తే ఏమవుతుంది, నువ్వు నల్లగా ఉన్నావు, నేను నల్లగా ఉన్నాను, నీకు రెండు కాళ్ళు, నీకు కాళ్ళున్నాయి, నాకు కాళ్ళున్నాయి, నీకు చెవులున్నాయి, నాకు కళ్ళున్నాయి కదా, మరి నువ్వు నాతో స్నేహం చేస్తే ఏమవుతుంది అనేసి ఏనుగుకి అడిగింది ఎలుక. అయితే ఏనుగు అన్నది, నేను ఎంత పెద్దగా ఉంటాను, నువ్వు ఎంత అలపజీవివి అనేసి ఏనుగు ఎలుకతో అనేసి వెళ్ళిపోయిందంట. ఎలుక మాత్రం అస్సలు ఏనుగును విడిచిపెట్టకున్నా ఎలా అయినా ఏనుగుతో నేను స్నేహం చెయ్యాలి అనేసి ఎలుక ఎప్పుడు ఏనుగు చుట్టూనే తిరుగుతుంది. కానీ ఏనుగు మాత్రం ఎలుకను అస్సలు పట్టించుకోకున్నా, ఇంత చిన్న అలపజీవివి, నీతో నేను స్నేహం చెయ్యను, వెలుపు అనేసి ఎప్పుడు కోపడుతూనే ఉండేది ఏనుగు. అయితే ఎలుక మాత్రం నేను నీతో ఎలా అయినా స్నేహం చేస్తాను అనేసి ఎలుక అంటూ ఉండేది. అయితే ఒకరోజు వేటగాళ్ళు పెద్ద వల పట్టుకొని వచ్చి ఏనుగుని పట్టుకుందాము అనుకున్నారు. అయితే ఒకరోజు వాళ్ళ వేటగాళ్ళ వలకి ఏనుగు దొరికిపోయింది. అయితే వాళ్ళు ఏమనుకున్నారంటే, ఏనుగుల్ని పగలు తీసుకెళ్ళడం అవ్వదు కదా, అలాగైతే నైట్ తీసుకెళ్ళొచ్చు అనుకొని ఏనుగుల్ని వలలో చిక్కుకున్న తర్వాత ఒక దగ్గర ఉంచి వాళ్ళు ఏమనుకున్నారంటే, మేము రాత్రి వచ్చి ఎవరు లేని సమయంలో ఈ ఏనుగుల్ని తీసుకొని వెళ్ళిపోతాము అనుకున్నారంట. అయితే ఏనుగులు వలలో చిక్కుకుపోయారు కదా, చాలా బాధపడుతూ, అయ్యో ఈరోజు మేము వలలో చిక్కుకున్నాము, మమ్మల్ని కాపాడే వ్యక్తులు కూడా లేరు అని ఏనుగులు ఏడుస్తూ ఉన్నాయంట. అయితే ఎలుక ఏనుగుల దగ్గరికి వచ్చి, ఏనుగు ఏనుగు, నువ్వేం బాధపడకు, నీకు నేను ఉన్నాను, నేను నా స్నేహితులందరినీ తీసుకువచ్చి నిన్ను కాపాడతాను అన్నదంట. అయితే ఏనుగులు వలలో చిక్కుకున్నారు కదా, ఎలుకలు అన్నీ వచ్చి ఏనుగులు ఉన్న అదే ఏనుగులు ఉన్న వలని ఎలుకలన్నీ కొరికేశాయి. కొరికేసి ఏనుగులు ఎలుకలు పారిపోయాయి. అయితే పొద్దున్న వేటగాళ్ళు వచ్చి చూసేసరికి ఏనుగులు లేవంట. అయితే వేటగాళ్ళు వెళ్ళిపోయారు. అయితే ఇంకా ఏనుగులంట ఎలుకలతో అప్పటి నుండి స్నేహం మొదలుపెట్టాయంట. ఏనుగులు బీప్ మీద ఎలకల్ని పెట్టుకొని అడవంతా తిప్పుతూ హ్యాపీగా సంతోషంగా అప్పటి నుండి స్నేహితులుగా ఉన్నాయంట. అయితే ఎప్పుడైనా వేటగాళ్ళు మరలా ఏనుగులను పట్టుకుంటే ఈ ఎలుకలు వచ్చి ఆ వలని మరలా కొరికేసి ఆ ఏనుగులను రక్షిస్తూ ఉండేవంట. దీన్ని బట్టి నీతి ఏమంటే, చిన్నవి పెద్దవి అని కాదు, స్నేహము ఏ టైంలో ఎవరి వల్ల మనకి ఉపయోగపడుతుందో తెలియదు. ఇప్పుడు ఏనుగు ఫస్ట్లో ఏమన్నది, నేను ఇంత పెద్దదాన్ని, నువ్వు చిన్న అల్పజీవి అన్నది. కానీ లాస్ట్కి ఎలికి ఏనుగుని కాపాడింది.